జడ్మీ నైన్ న్యూస్ కి స్వాగతం యాధ్రి భువనగిరి జిల్లా చోటుప్పల మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫామ్ లో సుమారుగా ఐదు వందల ఫారం కోళ్లు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది ఐదు వందల కోళ్లు చూస్తూ ఉండగానే చనిపోయిన పరిస్థితి ఏర్పడింది కోళ్లు ఎందుకు చనిపోతున్నాయని తెలియక ఆందోళన చెందుతున్న రైతు చనిపోయిన ఐదు వందలకు పైగా కోళ్లను గుంతలో పాతిపెట్టిన రైతు చనిపోయిన కోళ్ల విలువ లక్ష రూపాయల వరకు ఉంటుందని రైతు తెలిపారు ఇంత ఘోరంగా అయితే ఎట్లా ఉంటుంది ఇది మీడియా అనేది అట్లే ఉంది అయ్యేది నిజం